భారత్-అమెరికా వాణిజ్య సంబంధాల్లో మరోసారి రష్యా చమురు చిచ్చురేపింది. మ్యూనిక్ సెక్యూరిటీ సదస్సులో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో చేసిన వ్యాఖ్యలు అంతర్జాతీయ స్థాయిలో సంచలనం సృష్టించాయి. రష్యా నుంచి అదనంగా చమురు కొనుగోలు చేయబోమని భారత్ తమకు స్పష్టమైన హామీ ఇచ్చిందని ఆయన ప్రకటించారు. ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో రష్యా ఇంధన రంగంపై అమెరికా మరిన్ని ఆంక్షలు విధిస్తున్న తరుణంలో భారత్ నుంచి తమకు ఈ కమిట్మెంట్ దక్కిందని రూబియో పేర్కొన్నారు. గతంలో ఇదే చమురు అంశంపై ట్రంప్ ప్రభుత్వం భారత్పై ఇరవై ఐదు శాతం అదనపు టారిఫ్లు విధించగా, ఇటీవల కుదిరిన మధ్యంతర వాణిజ్య ఒప్పందంతో వాటిని రద్దు చేశారు. అయితే అమెరికా చేస్తున్న ఈ క్లెయిమ్స్కు భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ అదే వేదికపై నుంచి ధీటైన సమాధానమిచ్చారు. భారత్ ఎప్పుడూ తన స్వతంత్ర నిర్ణయాలకు కట్టుబడి ఉంటుందని ఆయన కుండబద్దలు కొట్టారు. గ్లోబల్ ఆయిల్ మార్కెట్ అనేది చాలా సంక్లిష్టమైనదని, చమురు కంపెనీలు తమ వ్యాపార ప్రయోజనాలు, ఖర్చులు, రిస్క్ అంశాలను బేరీజు వేసుకుని నిర్ణయాలు తీసుకుంటాయని వివరించారు. అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదిరినంత మాత్రాన భారత్ తన ఎనర్జీ సెక్యూరిటీ విషయంలో ఇతరుల ఒత్తిళ్లకు తలొగ్గదని జైశంకర్ పరోక్షంగా స్పష్టం చేశారు. మరోవైపు రష్యా కూడా అమెరికా ప్రకటనలను కొట్టిపారేసింది. చమురు కొనుగోళ్లు నిలిపేస్తామంటూ భారత్ తమకు ఎలాంటి అధికారిక సమాచారం ఇవ్వలేదని రష్యా స్పష్టం చేసింది. కేవలం అమెరికా అధికారులు మాత్రమే ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారని, భారత్ ప్రభుత్వం నుంచి తమకు ఎటువంటి వర్తమానం రాలేదని రష్యా ప్రతినిధులు చెప్పారు. ప్రస్తుతం భారత్ తన మొత్తం చమురు అవసరాల్లో దాదాపు ముప్పై ఐదు శాతం రష్యా నుంచే దిగుమతి చేసుకుంటోంది. ఇంత పెద్ద మొత్తంలో సరఫరాను అకస్మాత్తుగా నిలిపివేయడం భారత్ వంటి పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థకు సాధ్యం కాదన్నది విశ్లేషకుల అభిప్రాయం. కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో మొదటి నుంచి చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. అమెరికాను సంతృప్తిపరుస్తూనే రష్యాతో ఉన్న చారిత్రక బంధాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తోంది. అందుకే అమెరికా ప్రభుత్వం హామీ లభించిందని చెబుతున్నా భారత ప్రభుత్వం మాత్రం అధికారికంగా ఇప్పటిదాకా ఎలాంటి ప్రకటన చేయలేదు. రష్యా చమురు కొనుగోళ్లను తగ్గిస్తూనే మరోవైపు అమెరికా నుంచి దిగుమతులను పది శాతానికి పెంచడం ద్వారా సమతుల్యతను పాటిస్తోంది.